Secunderabad Centenary Baptist church వద్ద ఉద్రిక్తత నెలకొంది. సందర్శనార్థం సెంటినరీ బాప్టిస్ట్ చర్చిలో ప్రముఖ పాస్టర్ పగడాల ప్రవీణ్ పార్థివ దేహాన్ని ఉంచారు. అయితే పాస్టర్ ప్రవీణ్ మృతిపై క్రైస్తవులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు. న్యాయం కావాలి అంటూ యువత నినాదాలు చేశారు. దీంతో సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ వద్ద మోహరించిన పోలీసులకు ఆందోళనకారులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఓవైపు క్రైస్తవుల ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తూ ఉండగా మరోవైపు పగడాల ప్రవీణ్ భౌతికాయానికి క్రైస్తవులు నివాళులర్పిస్తున్నారు. అటు కడసారి చూసేందుకు క్రైస్తవులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఇక పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతదేహానికి నిన్ననే పోస్ట్మార్టం పూర్తయింది. మరోవైపు ప్రవీణ్ మృతిపై ఎస్పీ నరసింహ కిషోర్ స్పందించారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామన్నారు. ప్రాథమికంగా నిర్ధారణకు రాలేకపోతున్నట్టుగా వెల్లడించారు. అయితే సమగ్రమైన దర్యాప్తు చేసిన తర్వాతే పూర్తి వివరాలు వెల్లడిస్తామంటున్నారు ఎస్పీ నరసింహ కిషోర్. చివరిగా ప్రవీణ్ రామ్మోహన్ అనే వ్యక్తికి కాల్ చేసినట్టుగా తెలిపిన ఎస్పీ రాజమండ్రికి చెందిన రామ్మోహన్ను కూడా విచారించినట్టుగా తెలిపారు. ఇక కొందరు సోషల్ మీడియాలో మత విద్వేషాలు రెచ్చగొట్టేలా పోస్టింగ్లు పెడుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్వేషాలు రెచ్చగొట్టేవారు చట్టపరిధిలో ఉన్నట్లుగా గుర్తుంచుకోవాలని ఎస్పీ గుర్తు చేశారు. మరోవైపు పగడాల ప్రవీణ్ది హత్య అంటూ మృతుడి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
అవకాశం తీసుకుని కొంతమంది సోషల్ మీడియాలో లేకపోతే మిగిలిన ప్లాట్ఫామ్స్ లో విపరీతంగా మత విద్వేషాలు రెచ్చగొట్టారు. బాగా సెంటిమెంట్ ఉందండి. సో మత విద్వేషాలు రెచ్చగొట్టాలని చాలా రకాలైనటువంటి పోస్టులు, అది చాలా చట్ట వ్యతిరేకమైనటువంటి చర్య. ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం. అలాగే రాజకీయంగా కొంత మైలేజ్ తీసుకోవాలని కొంతమంది, which is that is also not correct. మనందరం కూడా రేపు మంచి రాజమండ్రిలో బతకాలి, మంచి ఆంధ్రప్రదేశ్ లో బతకాలి, మంచి ఇండియాలో బతకాలి.
దానికి పోలీస్ మాకున్న శక్తి మేర we are trying our level best. Media కూడా చాలా సందర్భాల్లో మాకు సహకారం అందింది. అందరికీ చేసేది అప్పీల్ ఒకటే, చట్టం కళ్ళు మూసుకొని ఏదో ఏమి అందరూ అందరూ మాట్లాడు, we are observing whoever is posted what, ఇవన్నీ అనలైజ్ చేస్తాము. ఏం జరుగుతుందో కూడా అనలైజ్ చేస్తాము. దాంట్లో ఎక్కడ డెరగేటరీ కానీ చిన్నది ఉంటే చట్టపరమైనటువంటి చర్యలు ఆయనకి. ఎందుకంటే అలాంటి ఎలిమెంట్స్ ని కానీ మనం కంట్రోల్ చేయకపోతే, మనందరము ఓపెన్ గా డిస్కస్ చేస్తున్నాం ఈరోజు. మీ అందరూ అందరికి వాక్ స్వాతంత్రం, బట్ ఎక్కడో ఉంటారు ఆయన, ఢిల్లీ అవతల ఉంటారు. ఆయన ఇక్కడ ఒకటి పోస్ట్ చేసి సందర్భాలు.